ఇందాక ఒలిచా కదా, అవి కాళ్ళు వేసి ఉడకబెడుతున్నాను. ఒక టమాటా, ఒక ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర. దీంట్లోనేమో ఇది ఎండుమిరపకాయలు, ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసాను. కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీలో వేసుకొని, లేదా రోలు అంటే రోట్లో వేసుకొని తాలింపు వేసుకోవడం. కానీ ఇది ఒలిచేటప్పుడు మాత్రం చేతులకి నూనె రాసుకోండి, బాగా నూనె రాసుకొని ఒలవాలి. ఇప్పుడు నాకైతే సురుకు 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 మన మన గుండె సూత్తో గుచ్చితే కనుక నొప్పులు వస్తాయి చూసారా, అలా నొప్పులు చేతులు ఇవన్నీ ఇవన్నీ దురదలు. నూనె బాగా రాసా అయినా కానీ ఇంకా లోపల నుంచి సురుకు సురుకు సురుకుమని అనిపిస్తుంది. ఒక పూట తింటే సరిపోద్దండి ఇది, ఎక్కువ అక్కర్లా, ఒక పూట. ఇవే కాళ్ళు మిక్సీలో వేసుకొని బియ్య పిండిలో వేసుకొని కూడా అట్లు చేసుకోవచ్చు, చూపిస్తాను నేను. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ కాళ్ళు మిక్సీలో వేసేసుకొని ఉప్పు వేసేసుకొని మిక్సీలో వేసుకొని బియ్య పిండిలో కలుపుకొని నూనెలో వేపుకోవడం కాదు, ఉత్తి పెనం మీద కొద్దిగా నూనె చుక్కలు వేసి వేపుకోవడం చూపిస్తాను నేను. అవి కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా చేసుకోండి.